హాయ్ అండి, welcome to my channel. గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలను ఒకసారి మనం చూద్దాం. ఇల్లు శుభ వాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత మంచి పాండిత్యం, శాస్త్ర పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మీ పేరు బలంతో గృహప్రవేశ ముహూర్తం పెట్టించుకోవాలి. మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని, ఇంకా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితుణ్ణి ఒత్తిడి చేయకూడదు. మీ పేరు బలంతో మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం, శాంతి, ఆ కుటుంబంలో సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధుమిత్రులతో కలిసి గృహప్రవేశం చేయవలెను. గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి దూడ కలిగిన ఆవును, నిండు బిందె నీళ్లు, ముత్తైదువులు పట్టుకొని మనం మంగళ వాయిద్యాల శబ్దంతో పురోహితుడిని అనుసరిస్తూ పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణాలు అనేవి చేస్తే ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించబడిన సుముహూర్తమునకు గృహ సింహ ద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారం పెట్టాలి. ముందుగా గుమ్మానికి గుమ్మడికాయను కట్టాలి. ఆవును ద్వారం దాటించి పూర్ణకుంభంలో దేవుని పటం చేత పట్టుకుని యజమాని తాంబూలంలో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు, మంగళహారతి చేత పట్టుకుని సింహద్వారం దాటవలెను. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి చీపురును పట్టుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం. ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో కొత్త ఇంట్లోకి ప్రవేశించవలెను. యజమాని గృహప్రవేశ భాగంలో అగ్ని ప్రతిష్ఠ చేసి పాలు పొంగించి క్షీరాన్నం వండి పూజలో నివేదన చేయవలెను. వాస్తు హోమం, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, గృహ కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత మనం యథాశక్తిగా పండితులకి దక్షిణ ఇవ్వస్తే చాలా మంచిది. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు. కొంతమంది ధాన్యంతో గృహప్రవేశం చేయడం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటు ఉండదని పండితులు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశం సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ. సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెబుతుంటారు.
కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా అంటారు. హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు. కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అనేది లక్ష్మీప్రదంగా చెప్పుకోవచ్చు. ఇంట్లోనే కొత్త పొయ్యి మీద పాలు పొంగించే ఆచారం ఉంది. ఇది కొత్త ఇంటికి భగవంతుని ఆశీర్వాదాన్ని తెస్తుంది. పాలను మరిగించిన తర్వాత ఆ పాలను పరమన్నం చేసి ఇష్టదేవతకు నైవేద్యంగా పెట్టవలెను. తమ శక్తి కొలది బంధుమిత్రులకు శాకాహార భోజనాలు, అన్నశాంతి కార్యక్రమాలు చేయవలెను. మూడు రోజులు ఉభయ సంధ్యా సమయంలో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చేయవలెను. యజమాని కుటుంబం తప్పకుండా మూడు రోజులు అదే ఇంట్లో నిద్రించవలెను. అలాగే కొత్త ఇంట్లో ప్రవేశించినాక చాలామంది దాన ధర్మాలు చేస్తారు. ఈ సమయంలో సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు. అలాగే ఈ రోజున పేదలకు కూడా మీకు చేతనైనంత డబ్బు, భోజనం, దుస్తులు దానం చేస్తే చాలా మంచిది. గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు, ఇంటిని రక్షించడానికి, సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం. గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, కార్తీక మాసం చాలా మంచివి, శుభప్రదమైనవి చెప్పుకోవచ్చును. గృహప్రవేశం చేయటానికి సోమ, బుధ, గురు, శుక్రవారాలు శుభముహూర్తాలుగా మనం చెప్పుకోవచ్చును. Okay, thank you.